డిమాండ్ చేయకపోయినా నేను ఉండడానికి నాకు మెంబర్ సరిపోలేదు, నేను రాజీనామా ఇచ్చేస్తాను వెళ్ళిపోయారు. అది రాజకీయ నాయకులకు ఉండాల్సిన మనస్తత్వం, నాయక నాయకత్వం తాలూకు విలువలు. అది గుర్తు చేస్తున్నాను నేను. ఇప్పుడు అంటే నెంబర్ లేకుండా నాకెందుకు ఎవరు ఏంటండి? ఇప్పుడు నా ఇప్పుడు ఇప్పుడు నా మీద కోర్టుకేసాడు, హైకోర్టు వేసారు, సుప్రీంకోర్టు వేసుకుంటే వేసుకున్నాడు. అలాంటి మనకు ప్రజాస్వామ్యం ఉంది, మనకు కొన్ని నిబంధనలు ఉన్నాయి, రూల్స్ ఉన్నాయి, దాని ప్రకారంగా వెళ్తాను తప్పించి నీకు భయపడి ఎలా చేస్తాను నేను? నేను మొన్నే చెప్పాను, ఇది ఒక దేవాలయం అయితే దీంట్లో పూజారిరా బాబు, వరాలు ఇవ్వాల్సిన దేవుడు, దేవుడు నీకు వరం ఇవ్వలేదు అందుకే పదకొండు ఇచ్చాడు, పూజారి నేనెక్కడ వరం వస్తాను చెప్పి మొన్నే చెప్పాను నేను. అంచేత ఇది నేను ఎక్కువగా మాట్లాడకూడదు కాబట్టి కొంచెం తప్ప నాకు ఎందుకో మాట్లాడాలనిపించింది ఇవాళ ఏదైనా. అంచేత నేను ఏమనేది అంటే మీ ద్వారా మీరు కానీ ప్రజలు కానీ కోరేది ఏంటంటే రాష్ట్ర అభివృద్ధి ముఖ్యం, మన పిల్లల భవిష్యత్తు ముఖ్యం, దానికోసం అందరూ కలిసి పనిచేయాలి తప్పించి ఇటువంటి దుర్మార్గాలు చేయడం మంచిది కాదు. ఇందా శ్రీనివాసరావు గారు చెప్పింది చాలా చాలా విషయాలు కరెక్టే అండి, కాదనలేను, దాన్ని రిపీట్ చేయలేకపోతున్నాను నేను. అది నువ్వు అన్నమా నువ్వు అన్న డైలాగ్స్ కొంచెం తప్పట్లు కొట్టాలి, మేము కొట్టలేకపోతున్నాం, ఇది బాధ. సరే, ఏదేమైనా దీన్ని ప్రజలందరూ ఖండించాలా, ప్రజాస్వామ్యం మీద నమ్మకున్న నాయకులందరూ ఖండించాలా, అన్ని పార్టీ వాళ్ళు ఖండించాలా, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మనం పనిచేయాలా, దానికోసం అందరూ కలిసి పనిచేయాలని చెప్పి ఈ ఇన్ని ఇన్ని సభలో మీ ద్వారా ప్రజలందరికీ మీకు రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఇప్పుడు చంద్రమోహన్ రెడ్డి గారు.
అధ్యక్ష నమస్కారం. ఈ లాస్ట్ ఫైవ్ ఇయర్స్, గత ఐదు సంవత్సరాలు వైసీపీ పరిపాలనలో ఒక ముద్దాయి పదమూడు కేసుల్లో నలభై మూడు వేల కోట్లు విచారణలో తేలి సిబిఐ ఫైల్ చేసిన కేసులో ఒక ముద్దాయి ముఖ్యమంత్రి కావటం, ఈ రాష్ట్రం విచ్ఛిన్న కావటం, ఆంధ్రులుగా తెలుగోళ్ళుగా ఆ తెలుగు వాళ్ళకి నే అప్రతిష్ట పాలు చేయటం దురదృష్టకరం అధ్యక్ష. ఇవన్నీ చూసాం. ఫైవ్ ఇయర్స్లో వాళ్ళు దోచుకోవటం కాకుండా ప్రతిపక్ష పార్టీ అనేది ఉండకూడదని అందరి మీద కేసులు పెట్టడం, ఆఖరాన సాక్షాత్ ముఖ్యమంత్రిగా పనిచేసిన chandrababu Naidu గారిని కేసు సృష్టించి ఒక స్కిల్ డెవలప్మెంట్ అని చెప్పేసి జైల్లో పెట్టడం. అప్పుడు కూడా మేము పూణేకి పోయినాం. ఏ కంపెనీకి అయితే మనం ఆర్డర్ ఇచ్చామో ఆ కంపెనీ యజమాని చేత మాట్లాడిచ్చాం. అది పక్క రోజు పేపర్లలో బ్లాస్ట్ అయింది. ఆవేదనతో మాట్లాడినాడు. ఒక ఎంపీ వచ్చి కూర్చొని, నువ్వు గన I mean అప్రూవర్గా మారకపోతే మళ్ళీ నిన్ను జైలుకి పంపిస్తామంటే పంపించుకోండి అంటే రెండోసారి కూడా ఆయన జైలుకి పోయే పరిస్థితి వచ్చింది. దానికైనా సిద్ధపడ్డాడు కానీ అబద్ధం అయితే చెప్పనని చెప్పి చెప్పాడు. chandrababu Naidu గారి తప్పు లేదు అని చెప్పాడు. మేము మళ్ళీ రాజమండ్రికి వచ్చాం పూణే నుంచి. రామారావు గారు ఎక్స్ఎమ్మెల్యేకి మిత్రుడైతే కలిసాం. అప్పుడు నెల్లూరుకు పోయినాం. For example Adisankara engineering college ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ చూస్తే తొమ్మిది వేల ఆరు వందల మందికి ట్రైనింగ్ ఇచ్చారు. ఇరవై ఐదు కోట్ల వాల్యూ గల ఎక్విప్మెంట్ అక్కడ ఉంది. ఇటువంటి అన్నీ కూడా జనానికి చూపించాం. దాన్ని ఎలక్షన్లో వాళ్ళు అనుభవించే పరిస్థితి వచ్చింది. అధ్యక్ష, chandrababu Naidu గారి మీదే కేసులు పెట్టిన తర్వాత మేమేమి జంకలేదు. మా మీద, నా మీదే పద్దెనిమిది కేసులు ఎంతమంది జైలుకి పంపించారు ఎన్ని చూసాం. అన్నిటికంటే ఘోరం ఏంటంటే నా ఎస్సీలు నా ఎస్టీలు అని మాట్లాడిన ఆయన, ఫర్ ఎగ్జాంపుల్ నాకు సరేపల్లి కాన్స్టిట్యున్సీలో, నేను హైదరాబాద్లో ఉండా, ఉదయగిరి నారాయణ ఒక ఎస్సీ క్యాండిడేట్, చిన్న ఒక బ్రిక్ ఇండస్ట్రీలో ఇటుకురాయి బట్టీలో పనిచేస్తుంటే రెండు వేలు అడ్వాన్స్ ఇచ్చినాడని చెప్పి, ఆ తక్కువ కూలిస్తుంటే పక్క బట్టీలోకి పోయినాడని చెప్పి ఒకటో రోజు రెండో రోజు పిలిచి మూడో రోజు కొడితే చచ్చిపోయినాడు పోలీస్ స్టేషన్లో, పొదలకూరు నా కాన్స్టిట్యున్సీలో.
మనం కలిసి రిప్రజెంట్ చేసాం అది ఢిల్లీలో.
అవును, అదే అప్పుడు ఆ బాడీని తీసుకుపోయి చంపేసి లాకప్ డెత్లో అడవిలో, పక్కన ఉండే అడవిలో ఒక యూకలిప్టస్ చెట్టుకి ఎలాడదీశారు. ఉరేసుకునే వాళ్ళు యూకలిప్టస్ చెట్టుకి ఎలాడేసు ఎలాడారు. అయిపోయింది. నేను హైదరాబాద్ నుంచి ఫ్లైట్లో వచ్చాను, నెల్లూరులో కూర్చున్నాం. థర్డ్ డే, మొదటి రోజు పోస్ట్ మార్టం చేయలే, రెండో రోజు పోస్ట్ మార్టం చేయలే, మూడో రోజు మేము డెబ్బై మంది పోయి హాస్పిటల్లో కూర్చున్నాం. ఆ భార్య బిడ్డల ఏడుపులు చూసాం. ఒక డాక్టర్ వచ్చాడు మా దగ్గరికి, మాకు పరిచయం ఉన్న డాక్టర్. పోస్ట్ మార్టం అయిపోయింది, పైన చెస్ట్ కింద మర్మాంగాల మీద కొట్టిన దెబ్బలకి చచ్చిపోయినాడు సార్, ఇది మర్డర్ అని చెప్పేసి వెళ్ళిపోయినాడు. మేము ఆ బాడీ వాళ్ళకి ఇచ్చేసి మేము వెళ్ళిపోయినాం. మాకు తెలీదు ఆ కందమూరికి డెబ్బై మంది పోలీసులు పోతారని. మాదిగ వర్గం అది, వాళ్ళు పూడ్చిపెట్టుకుంటారు, కాలువరు శవాన్ని. డెబ్బై మంది పోయి అందరినీ తరిమేసి ఆ బాడీని తగలబెట్టించి కాల్చేసి పక్క రోజు పోస్ట్ మార్టం రిపోర్ట్ మార్చి ఆత్మహత్య కింద మార్చారు అధ్యక్ష. నేను అప్పుడు ఢిల్లీకి వెళ్ళి నేషనల్ ఎస్సీ కమిషన్ చైర్మన్ని కలిసి ఆయన సునీల్ కుమార్ అని చెప్పేసి ఒక ఐఏఎస్ ఆయన డైరెక్టర్ని పంపించాడు నేరుగా. చైర్మన్ గారు వచ్చాడు. ఆ కాల్ చేసిన దగ్గర, చెట్టును ఎలాడదీసిన దగ్గర భార్య బిడ్డలు, ఆ కాలనీ కలెక్టర్, ఎస్పీ అందరితో మాట్లాడి ఒక రిపోర్ట్ పంపించాడు. అన్నీ అనుమానాస్పదంగా ఉన్నాయని. సాయంత్రానికి ఎనిమిది లక్షల నలభై వేల రూపాయల డబ్బులు.